Hi friends, welcome back to Najima vlogs. Friends, ఈరోజు అసలు హోటల్ స్టైల్లో ఫ్రెండ్స్ చేపల పులుసు మా మదరు అందరూ చేసే విధానం వేరు, మా మదర్ చేసే విధానం వేరు. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఎక్కువగా చేస్తే కనుక చేపల పులుసు ఈ విధంగా చేస్తారు. అంటే కేజీలు మూడు వందల కేజీలు రెండు వందల కేజీలు చేసే విధానం స్టైల్లో మా మదర్ చేస్తారు ఫ్రెండ్స్. హోటల్ స్టైల్ అంటారు. వాటర్ స్టైల్లో అందరూ ఒక రకంగా చేస్తారు, మా మదర్ ఒక రకం. తెల్లవారుజామునే ఇదేంటి ఫిష్ మార్కెట్కి వెళ్ళి, మాది పల్లెటూరు ఫ్రెండ్స్, సిటీ eluru వెళ్ళి మరి మేము ఫిష్ మార్కెట్కి వెళ్ళి తీసుకున్నాం friends. Fish live fish friends. అసలు అన్నీ బతుకున్న చేపలు ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్. అన్నీ వాటికి కా ఈరోజు వండిన ఐటమ్స్ అన్నిటికీ కావాల్సినవన్నీ తెచ్చేసేసాను ఫ్రెండ్స్, తెచ్చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చేపల పులుసు ఫ్రెండ్స్. అసలు ఒక్కొక్క ముక్క ఎంత పెద్దగా ఉంది. ఈరోజు చాలా పండగ కదా, ఫెస్టివల్ టైమ్స్ కదా ఫ్రెండ్స్, చాలా రేటుగా ఉన్నాయి చేపలు. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఏదైనా కానీ తను చేసే విధానం చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్గా ఆయిల్ వేసుకుంటుంది. ఈ చేపల ఈ చేపల పులుసు ఫ్రెండ్స్ పలావ్లో కూడా చాలా బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. నార్మల్ వైట్ రైస్లోనే కాదు, మనం పలావ్ పలావ్లో కూడాను చాలా టేస్ట్గాను చాలా బాగుంటుంది. ఈరోజు అసలు స్పెషల్స్ చేపల పులుసు, మటన్ కర్రీ, పలావ్ వండింది ఫ్రెండ్స్ మా మదరు. నేను బిర్యా పలావు అనను మటన్ కర్రీ వీడియో కూడా అప్లో అప్లోడ్ చేశాను మన ఛానల్లో, వెళ్ళి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఈ మూడు కాంబినేషన్స్గా చేసింది. పలావు చేపల పులుసు కాంబినేషన్ కూడా చాలా హెర్రర్ ఫ్రెండ్స్, చాలా తక్కువ తినేది. అసలు ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా మదర్ అలాగన్నీ అల్లం వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయలు విడిగా అల్లం విడిగా పేస్ట్ ఆడుకొని అలా ఎర్రగా వేపుకున్నాక ముక్కలు వేసేస్తే ఫ్రెండ్స్, కాస్త ఉప్పేసి పక్కకు పెట్టేస్తుంది ఫ్రెండ్స్. పక్కకు పెట్టినాక అప్పుడు ఇదే స్పెషల్. అసలు అందరూ చేసుకుంటారు, బట్ కానీ ఏంటంటే ఉల్లిపాయ పచ్చిమిర్చి అవన్నీ చక్క నూనెలో వేపేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేపేసేసి ఫస్ట్ అలాగ ముక్కలకి మసాలాలు ఇప్పుడు వేపుకున్న మసాలాలన్నీ మళ్ళీ పసుపు అనను కారం వేయదు, జస్ట్ ఉప్పేసి బాగా అలాగ కలిపేసేసి పక్కన పెట్టేస్తుంది ఫ్రెండ్స్. అలా పెట్టేసేసినాక అప్పుడు ఇలా కలే అంతా అయిపోయాక అప్పుడు పులుసు పోసుకొని వేరే బండి పెట్టుకొని పులుసు పోసిద్ది ఫ్రెండ్స్. అసలు నే నా అసలు యాక్చువల్గా చెప్పాలంటే మా మదరు రెండు స్టైల్లో చేసిద్ది. నార్మల్ ఇంటి ఇంటి స్టైల్లో చేసే చేపల పులుసు కూడా నేను నేర్చుకున్నాను. బట్ ఇదేంటంటే ఎక్కువగా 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 కేజీలు ఫంక్షన్స్లో అననను ఇప్పుడు మా మదర్ హాస్టల్లో చేస్తారు కదా, అప్పుడు ఆ పిల్లలకు వండేటప్పుడు ఇలా విడిగా అలా వండుకొని తర్వాత పులుసు ఇలా పులుసు వేరుగా ఇది చేసి ఆ తర్వాత ముక్కలన్నీ ఈ పులుసు మరిగిపోద్దిగా ఫ్రెండ్స్, అప్పుడు ముక్కల్లో వేస్తే ఏమైద్దంటే ముక్క చెదరకోకుండా చాలా బాగుంటుందండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, చేపల పులుసు కాదు, మటన్ కాదు, చికెన్ దేంట్లో అయినా గ్రేవీ కోసం అని టేస్టీ కోసం ఖచ్చితంగా గసగసాలు కొబ్బరి గసగసాలు కొబ్బరి జీడిపప్పు పేస్టు వాటర్ వేయకుండా మాత్రం ఉండదు ఫ్రెండ్స్. అస్సలు చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది అసలు. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా పులుసు మరిగిపోయిందో. పులుసు మరిగిపోయి అంటే చాలామంది పుదీనా వేసుకుంటారో వేసుకోరో నాకైతే తెలీదు. బట్ మా మదర్ మాత్రం కన్ఫామ్గా పుదీనాను కొత్తిమీర కన్ఫామ్గా కొత్తిమీర అందరూ వేసుకుంటారు. ఏంటంటే పులుసు కర్రీలో వంపేస్తుంది, కానీ ముందు తలకాయలకి తొందరగా వెళ్ళదనని తలకాయలు మాత్రం ముందు కొంచెం పులుసులో వేసి కలిపినాక అప్పుడు పులుసు మొత్తం బాండి ఇందాకడ అన్నీ కలిపి అన్నీ వేపుకొని పెట్టుకున్న దాంట్లో ఇలా పులుసు వేసేసుకుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు మాత్రం గరిట అనేది ఎక్కువగా అస్సలు పెట్టదు, ఇంకా తిప్పుకుంటా చేసేది ఫ్రెండ్స్. అదిగోండి అల్లుడు వచ్చాడనని చేసింది ఫ్రెండ్స్. వాళ్ళ అల్లుడికి ఇష్టమైనవి అన్నీ తను చేసి ప్రిపేర్ చేసింది ఫ్రెండ్స్. ఎక్కువగా మా హస్బెండ్కి మటన్ కర్రీ ఇష్టమైన మటను, పలావు, చికెన్ చికెన్ అంటున్నాను ఫ్రెండ్స్, సారీ, చేపల పులుసు ట్రై చేసింది. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మసాలా మాత్రం పొడి మసాలా మాత్రం ఎప్పటికప్పుడు ఏ దేంట్లోకి ఏ మసాలా వేసుకోవాలో అవి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటుంది ఫ్రెండ్స్. మసాలా ఎప్పటికప్పుడు అలా పొడి మసాలా ఆడుకొని పుదీనా వేసి అలాగే చూడండి ఇందాక మసాలా చూపి ఆ మసాలానే వేసుకుంది. ఎప్పటికప్పుడు అలా మిక్సీ పట్టుకొని వేసుకుంటుంది, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది అని. కొత్తిమీర కొత్తిమీర వేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ ఉడికినాక అదిగోండి ఫ్రెండ్స్ ఆ విధంగా ఉంది. Thank you so much. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.